పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ నాయకులు విస్తృత ప్రచారం నిర్వహించారు. వనపర్తి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో, మాజీ మంత్రి సింగిరెడ్డి హయాంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందని, నాటి సంక్షేమ పథకాలను చూసి ఓటు వేయాలని కోరారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీల నిరంజన్ గారి నాయకత్వం, నీల నిరంజన్ గారి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ గారి నాయకత్వం, ఆర్ఎస్ ప్రవీణ్ గారి నాయకత్వం.
కారు గుర్తుకే.
ఈరోజు గత 10 రోజుల నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించాలని చెప్పి వనపర్తి మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు మాణిక్యం గారు, మరి నరసింహ గారు, తిరుపతి గారు, మరి చిట్టాల రాము గారు, మరి చందాపురం గ్రామస్తులైనటువంటి పెద్ద మనుషులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత 9.5 ఏళ్ళు కేసీఆర్ పరిపాలనలో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా సుభిక్షంగా ఉన్నారు. రైతులందరూ కూడా చాలా సంతోషంతో బతికేటోళ్ళు. మరి ఇవాళ ఏదైనా మార్పు వస్తుందేమో అని చెప్పి తెలుసో తెలియకనో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మోస ప్రకటనలను నమ్మి ఓటేస్తే మరి ఇంత దారుణంగా ముంచుతారనుకొని మేము అనుకోలేదు. వాళ్ళు గెలిచిన వెంబడే మరి కేసీఆర్ గారు అడిగింది ఇచ్చిర్రు, చెప్పింది ఇచ్చిర్రు, చెప్పంది ఇచ్చిర్రు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి అట్లే కేసీఆర్ కిట్టు, మరి ప్రతి ఆడబిడ్డకు కూడా కాన్పైతే 12,000 13,000 రూపాయలు కూడా ఇచ్చి మరి ఆదుకున్నటువంటి ఆ దేవుణ్ణి వదులుకొని ఇవాళ ఈ దయ్యాలను తెచ్చుకున్నట్లయిందని చెప్పి ప్రజలందరూ కూడా అంటున్నారు. మరి ఎక్కడ ప్రమాదానికి గురైనా సీఎం రిలీఫ్ ఫండ్ లాంటివి కోట్లాది రూపాయలను వనపర్తి నియోజకవర్గానికి గౌరవ మంత్రి, మాజీ మంత్రి గారు నిరంజన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. అట్లే తెలంగాణ ట్యాగ్ లైన్ ఏదైతే ఉందో మరి నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరు మీద ఆ రోజు ఉద్యమం చేసినటువంటి ఈ పాలమూరు జిల్లా నుంచి తొలి జెండా ఎత్తినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఆ రోజు మరి పాలమూరు వెనుకబాటుతనం, మరి కరువు జిల్లా, ఎక్కడ చూసినా వలసలు వెళ్తున్నారు, మా భూములలో నీళ్లు లేక నేలలు మొత్తం నెర్రలు వారినాయి, నేలపైన కృష్ణానది ప్రవహించాలని చెప్పి మరి కేసీఆర్ గారికి కుడిభుజంగా ఉండి పనిచేస్తూ 14 ఏళ్ళు ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చిన తర్వాత తను ఓటమి చెందిన, ఒకసారి మొదటిసారి ఓటమి చెందిన ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఈ వనపర్తి నియోజకవర్గానికి ఎన్నో సేవలు అందించినటువంటి నిరంజన్ రెడ్డి గారు ఈ ప్రాంతం కోసం అహర్నిశలు కొట్లాడి మరి ఆయన ప్రతి ఎకరాకు నీళ్లు తీసుకురావడానికి ఈ పాలమూరు జిల్లా కోసం, పాలమూరు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పెండింగ్లో ఉండి 30 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తీసుకురాకపోతే మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే పాలమూరు రంగారెడ్డి, నెట్టెంపాడు, ఉదండాపూర్, కర్వేనా లాంటి ప్రాజెక్టులన్నీ కూడా నింపుకొని మరి కొత్తగా ఏదుల రిజర్వాయర్ను కూడా కట్టి మరి ఈ ప్రాంతానికి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరి అన్నీ చేసిన తర్వాత ఏదో కొంత హెల్తీ అన్నట్లు ఈ దొంగ కాంగ్రెస్ సంబంధించిన రేవంత్ రెడ్డి వచ్చి మరి రైతు బంధు 15,000 ఇస్తా, మరి కళ్యాణ్ పింఛన్ 4,000 చేస్తా, వికలాంగులకు 6,000 చేస్తా, అది ఇస్తా ఇది ఇస్తా అని బూటపు మాటలు చెప్పి ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసి వాడి ఇస్తానవి ఇవ్వలేదు, ఇవ్వని కూడా ఇవ్వలేదు, ఉన్నవే ఊడ్చుకుపోయేటట్టు చేసి ఏదైతే టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అదే 2,000 పింఛన్ ఉంది, అదే కళ్యాణ లక్ష్మి ఉంది, వాడు తెలంగాణ ఇవ్వలేదు.
లంగ కొడుకు వాడు చేతిలో పడ్డాకనే అందుకే దానికి
ఆయన ఇచ్చినటువంటి 700 కోట్లను డిసెంబర్ ఎన్నికలకు ముందు మరి ప్రతి రైతుకు కూడా రైతు బంధు ఇవ్వాలని చెప్పి 700 కోట్ల రూపాయల్ని ఖజానాలో పెడితే రేవంత్ రెడ్డి గెలిచిన మల్తా రోజే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెండింగ్ బిల్లులను 600 కోట్లను చెల్లించి ఇవాళ రైతు నోట్ల మట్టి కొట్టినటువంటి రేవంత్ రెడ్డి నిన్ను ఈరోజు రైతాంగం మొత్తం కూడా చెప్పులతో సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కొడుకుండే ఆయన అంతా ఈయనకి కేసీఆర్కి వేయాలి కేసీఆర్.
మాకు కేసీఆర్ పెట్టినటువంటి రైతు బంధు డబ్బులు ఎవరికి ఇచ్చినావో సమాధానం చెప్పాలి. మరి ఇప్పటి వరకు కూడా 100 ఎకరాల ఆసామికైనా కూడా 10 ఎకరాల ఆసామికైనా కూడా రైతు బంధుని ఇవ్వడం జరిగింది. నువ్వు ఇస్తానన్న 15,000 ఎట్లా ఇవ్వలేదు, కానీ ఇచ్చే 10,000లో కూడా 3.5-4 ఎకరాలకు తప్ప 5 ఎకరాలకు మించిన ఆసామికి ఎవరికి కూడా నువ్వు రైతు బంధు ఇవ్వలేదన్న సంగతి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీవు నీ అనుచరులైనటువంటి మీ ఎమ్మెల్యేలు ఇవాళ ఊర్లలో తిరిగే ముఖం లేదు. ఎక్కడ చూసినా నిరంజన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి కనబడుతుంది. మీరు ఏ ఊరికైనా రాండి, మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మొన్నటి ఎండాకాలంలో చెరువులు ఎక్కడికక్కడ చెరువులలో సగం నీళ్లు ఉండే, చేపలు బతుకుండే. మరి మీ కాలు పెట్టిర్రు, మరి కరువు వచ్చింది, ఎక్కడ చెరువులు ఎండిపోయినాయి, ఎక్కడ చూసినా రైతులు అన్నమో రామచంద్ర అంటున్నారు, పశువులకు గడ్డి లేదు. ఇట్లా దుస్థితి ఉన్నటువంటి పరిస్థితులల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరి వాళ్ళు చేసినటువంటి పాపాలను మూటగట్టుకోవాలా అని చెప్పి ప్రజలందరూ కూడా అంటున్నారు. మరి ఇక్కడ నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేసిన ఎంపీ అభ్యర్థి ఒక మాజీ డీజీపీ అనే సంగతి మనం గుర్తెరగాలి. ఒక పేదరికంకి వెళ్ళి వచ్చి ఐపీఎస్ పాస్ అయ్యి మరి ఐపీఎస్తో పాటు అమెరికాలో వెళ్ళి పెద్ద చదువు చదువుకొని మరి ఒక 5-6 లక్షల రూపాయల జీతాన్ని వదులుకొని ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడ రావడం జరిగింది. మరి ఆయన ఒక దళిత బిడ్డ, ఆయనకున్నటువంటి ఉన్నత చదువును మరి ఆయన భార్య కూడా ఒక లంబాడి వ్యక్తి, ఆమె కూడా ఒక కలెక్టర్గా ఈరోజు సేవలు అందిస్తుంది. మరి ఆయన స్పేరోస్ అనే ఒక సంస్థను పెట్టి గురుకుల పాఠశాలలో దళిత గిరిజన బీసీల బిడ్డలందరినీ కూడా మాణిక్యాలుగా తయారు చేసిర్రు. మంచి చదువులు చదివి మన పిల్లలందరూ రైతాంగం, అమాలి పిల్లలు, మరి అట్లే కూలీనాలు చేసుకున్న తల్లుల కొడుకులు కూడా ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, మరి కలెక్టర్లు కావాలని కలలు కంటున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ గారిని గెలిపియాలి. ఇంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో రెండు పర్యాయాలు ఎంపీగా చేసినటువంటి మల్లు రవి తను కూడా ఈ ప్రాంతానికి ఒక్కటి కూడా న్యాయం చేయలేదు. రెండు సార్లు అవకాశం ఇచ్చినాం. మరి ఆయన చేసినటువంటి ఆనవాళ్ళు కానీ ఇక్కడ మేలు చేసిన రైల్వే లైన్ తెస్తున్నాడు, సెంట్రల్ స్కూళ్ళు తెస్తున్నాడు. ఎటువంటి అభివృద్ధి చేయనటువంటి ఆ కాంగ్రెస్ పార్టీకి మనం ఇవాళ వేసి ఓటేసి మోసపోయే కన్నా మరి ఆ అభ్యర్థిని రెండు సార్లు ఆదరించినాము, ఇంతవరకు ఏం చేయలే మల్లు రవి. ఆయన చుట్టి పెడదాం, ఆయనను బంధు పెడదాం. ఇవాళ బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, బీజేపీ పార్టీ అనేది తెలంగాణ ప్రాంతంలో ఇంతవరకు కూడా మొలవని మొక్క. అది ఎక్కడ కూడా మన అందరికీ కూడా జరగలే. మోడీ అనే ఒక పదంతోన ఇవాళ మన పిల్లలకు కోటి ఉద్యోగాలు ఇస్తానని ఏడాదికి ఆయన 9.5 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా 100 ఉద్యోగాలు కూడా ఏ ఊరికి రాలేదు. మరి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి రాముడి గుడి కట్టి మళ్ళీ అక్షంతలు తెచ్చి సెంటిమెంట్ పేరు మీద, కులం మీద, మతం మీద కర్ఫ్యూలు వస్తాయి, పాకిస్తాన్తో కొట్లాట వస్తుందని చెప్పి బీజేపీ పార్టీ ఇవాళ మతోన్మాద రాజకీయాలు చేసి ఎక్కడికక్కడ కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మోడీ గెలిస్తే మనకి తెలంగాణ ప్రాంతంలో ఏం లాభం ఉండదు. మోడీ కానీ కాంగ్రెస్ కానీ గెలిస్తే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు. ఒక కేసీఆర్కి 10 సీట్లు మనం ఎంపీ సీట్లు ఇస్తే ఢిల్లీ మెడల్ వంచుతాడు సర్కార్ ఎవరినైనా సరే మోడీ.